జనసేన టీడీపీ ఈ అలయన్స్లో నెల్లూరు సిటీ మేము ఆశించాము, వస్తుంది అనుకున్నాము. నేను కానీ నాతో కలిసి కొన్ని వేలాది మంది దాదాపు ఐదు సంవత్సరాల నుంచి పార్టీ కోసం నిరంతరం కష్టపడుతూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు చూస్తున్నారు, నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ కోసం జనసేన పార్టీ జిల్లా కార్యాలయం పెట్టి రాష్ట్రంలోనూ ఎక్కడా లేనంత విధంగా దాదాపు ఆరు సంవత్సరాల నుంచి మేము దాన్ని కొనసాగిస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క ప్రజా సమస్యల మీద నేను కానీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పోరాడుతూనే ఉన్నాము. ప్రజల్లో ఎంతో మంచి ఆదరణ లభించింది. ఈసారి తప్పకుండా జనసేన పార్టీని గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరూ చెప్పారు. తప్పకుండా మీకు అవకాశం ఇస్తారు, మీరు ఎంతో మంచి మనసుతో ముందరకు వచ్చారని ఎంతో మంది చెప్పారు. నేను కూడా జనసేన పార్టీకి వచ్చింది కూడా ఒక తపనతో, నెల్లూరు జిల్లాకి ఏమన్నా చెయ్యాలా, నేను పుట్టిన ఊరికి అని చెప్పి కోట్ల రూపాయల వ్యాపారాలు వదులుకొని వచ్చినాను. ఎంతో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజా సమస్యల మీద పోరాడుతూ కొన్ని వందల జాయినింగ్స్ జనసేన పార్టీలో చేర్పించుకుంటూ జనసేన పార్టీ నాయకులకి అండగా నిలబడుతూ నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ ఎంతో బలోపేతం చేసుకుంటూ ముందరికెళ్తున్నాము. నిజంగా మేము కూడా ఈ జనసేన టీడీపీ ఈ అలయన్స్లో నెల్లూరు సిటీ మేము ఆశించాము, వస్తుంది అనుకున్నాము. ఎందుకంటే దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను కానీ కొన్ని వేలాది మంది కానివ్వండి మేమందరం కూడా కష్టపడ్డాము, ప్రజల్లోకి వెళ్ళాం, నాలుగైదు సార్లు తిరిగినాము, పోరాడాము. నిజంగా నేను ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తలకి, నాయకులకి, నాతో తిరిగిన వేలాది మందికి, ప్రజలకి కూడా నేను క్షమాపణ తెలియజేసుకుంటున్నాను. సిటీ సీట్ దక్కించుకోలేకపోయినాను, నన్ను నిజంగా క్షమించండి. మా వంతు మేము ప్రయత్నం చేస్తాము. ప్రతి ఒక్క కార్యకర్తలకి, నాయకులకి మేము అండగా నిలబడేటట్టు, అది ఏ విధంగా నిలబడాలనేటట్టు మేము పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము ఒకసారి కలిసి మాట్లాడతాము. అదేవిధంగా జనసేన పార్టీకి కూడా జిల్లాలో ఒక్క సీటన్నా కేటాయించాలని మేము కోరుకుంటున్నాము. కేటాయిస్తేనే మేము క్యాడర్ని కాపాడుకోగలుగుతాం, పార్టీని కాపాడుకోగలుగుతాము, అందరికి కూడా ప్రజలకు అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాము.
జై జనసేన, జై మనుక్రాంత్ రెడ్డి.
తప్పకుండా తప్పకుండా జనసేన పార్టీలో జిల్లాలో ఒక సీట్ వస్తుందని ఆశిస్తున్నాము. తప్పకుండా ప్రతి ఒక్కరు దాని గురించి ప్రయత్నం చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈరోజు కార్యకర్తలకు కానివ్వండి, జనసేన పార్టీ నాయకులకు కానివ్వండి, మిగతా వాళ్ళకి నేను సమాధానం ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాను. ఓట్ ట్రాన్స్ఫర్ కూడా పూర్తిగా జరగాలంటే తప్పకుండా జనసేన పార్టీకి ఒక సీటు తప్పకుండా నెల్లూరు జిల్లాలో ఇవ్వాలా. ఇస్తే తప్పకుండా క్యాడర్కి కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, మేమందరం కూడా అండగా నిలబడి ఉంటామని తెలియజేసుకుంటున్నాను. మరొకసారి సిటీ సీటు నేను తెప్పించుకోలేకపోయినందుకు నన్ను అందరూ కూడా క్షమించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. Thank.